Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. WhatsApp number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త జాలీమాల సెట్స్ అండి. ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి జాలీమాల సెట్స్ అండి. మనం ఓన్గా మేకింగ్ చేయించిన జాలీమాల సెట్స్ చూడండి ఇలా ఉంటుందండి. అసలు రౌండ్స్లో ఇచ్చేసారు. థ్రెడ్ కూడా హై క్వాలిటీ యూజ్ చేసేసారండి. ఇది వచ్చేసి జాలీమాల థ్రెడ్ వచ్చేసి హై క్వాలిటీతో యూజ్ చేశారు. దగ్గర దగ్గరగా చిక్కగా అల్లేసారండి. వచ్చేసి స్టోన్ బీడ్ అండ్ ఇది వచ్చేసి mini diamonds, gold bead and ముత్యాలకి ఇచ్చేసి ఇట్లా క్యాప్స్ ఇచ్చేసారండి. టూ సైడ్స్ గోల్డ్ క్యాప్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ జాలీమాలాస్ అండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి 150 రూపీస్ అండి. ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మెరూన్ రెడ్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఇచ్చేసారండి. Green colour available. ఇది వచ్చేసి చూడండి డార్క్ గ్రీన్లోని కొంచెం షేడ్ చిన్న చిన్న వేరియేషన్తో ఇచ్చేసారండి. ఇది వచ్చేసి red colour, coffee red, coffee colour అండి. ఇది వచ్చేసి చిల్లీ రెడ్. చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 150 రూపీస్ మాత్రమే ఓన్లీ. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి maroon red colour, beautiful జాలీ మాలాస్ అండి. ఇవి వచ్చేసి మేకింగ్ అవి వచ్చేసినాయి అండి. ఇది వచ్చేసి green and onion pink colour, green and onion pink colour, navy blue colour అండి. సూపర్గా ఉంటుంది అసలు, సూపర్బ్ అంటే సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి 5 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి black colour, most demandable pieces అండి, అస్సలు దొరకట్లేదు, మేకింగ్ చేయించామండి. ఇది వచ్చేసి నావీ బ్లూలోనే డార్క్ నావీ బ్లూ కలర్ అండి. మెరూన్ కలర్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి కాఫీ కలర్, బ్యూటిఫుల్ జాలీ మాలాస్ అండి. వచ్చేసి ఆనియన్ పింక్, ఉల్లిపొట్టు కలర్ అంటారండి. అసలు వేర్ చేస్తే లైట్ ఫంక్షన్ నైట్ పార్టీస్కి అయితే సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి లంగావోణి సెట్స్ మీదకైనా, టాప్స్ మీదకైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా భలే ఉంటుందండి. అది అసలు సూపర్గా. ఇది వచ్చేసి కాఫీ కలర్, బ్లాక్లోనే చూడండి చిక్కగా వచ్చేసిందండి కళ, అల్లిక మొత్తం చిక్కగా హై క్వాలిటీ థ్రెడ్ యూస్ చేస్తూ ఇచ్చేసారు. పల్క్ వచ్చేసి పైన కింద వచ్చేసి గోల్డ్ క్యాప్ ఇచ్చేసారండి. బీడ్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఆనియన్ పింక్ చూడండి ఎంత బాగుందో అసలు. అదైతే లైట్, మరీ లైట్ షేడ్ అండి. ఇది వచ్చేసి ఇది చూడండి వీటికి వీటి వేరియేషన్ కొంచెం డిఫరెన్స్ అండి అంతే. ఇది వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి dark pink and green colour కాంబినేషన్తో ఇచ్చేసారు. Dark pink and green colour combination. ఇది వచ్చేసి green and pink colour combination అండి. సూపర్గా ఉన్నాయండి జాలీమాల సెట్స్. ఇది ఓపెన్ చేసి చూపించేస్తానండి. చాలా క్యూట్గా ఉంది. ఇది వచ్చేసి ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ జాలీమాలాస్. మళ్ళీ మేకింగ్ అవ్వటానికి చాలా టైం అయితే పడుతుంది. మేకింగ్ అవ్వటానికి చాలా టైం అయితే పడుతుందండి. అస్సలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఈ జాలీమాలాస్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. ఇట్లా చిక్కగా అల్లేశారు. పై లైన్ వచ్చేసి పింక్ ఇచ్చేసారు, కింద వచ్చేసి గ్రీన్ ఇచ్చేసి పల్స్ చూడండి ఎలా హ్యాంగ్ చేశారు. పైన ఒక గోల్డ్ బీడ్ ఇచ్చేసి పళ్ళు ఇచ్చి గోల్డ్ బీడ్ ఇచ్చేసారండి. బ్యూటిఫుల్గా అల్లేశారు. ఇది ఎంత బ్రాడ్ నెక్కుకైనా సరిపోతుందండి. జాలీమాల 150 రూపీస్ సింగిల్ వన్ పీస్ వచ్చేసి 150 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. జాలీమాల సెట్స్ అండి ఇవి వచ్చేసి మొత్తం. లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you. Watch this.